అండి అందరూ బాగున్నారా? ఇల్లు చూసారా ఎంత పురాతనమైందో. ఈ ఇల్లే కాదు, ఇంకా చాలా విషయాలను మీకు చూపిందామని వచ్చామండి. ఇల్లులో ఇది ఒకటి. ప్రజెంట్ మనం ఆత్రేయపురం మండలం కట్టుంగానే ఊర్లో ఉన్నాం. ఈ ఇంట్లో చాలా సినిమాలు తీశారు. ఇంట్లో చాలా కృష్ణరాజు గారి పల్నాటి పౌరుషం, మంగళవారం, ఇంకా చాలా సినిమాలు తీశారంట. ఈ పక్కన ఇంకొక ఇల్లు ఉంది, అందులోనే ఎక్కువ సినిమాలు తీశారు. అదిగోండి ఇప్పుడు మనం చూడబోయే ఇల్లు అదే. బాగుంది కదా, మెయిన్ సెంటర్లో ఉంది అది. ఇంట్లోనే చాలా సినిమాలు తీశారంటండి. అదేంటో మనం కనుక్కుందాం, చూపిస్తాను లోన ఎలా ఉందో. చూసారండి, ఈ ఇల్లే పల్నాటి పౌరుషం, మంగళవారం సినిమాలు తీశారంటండి. ఇందులో ఇంకా చాలా సీరియల్ అయితే తీశారు. ఆ ఇంటికి కూడా బాగానే సహకరించారండి. చూసారు, ఈ ఊర్లో అయితే సుమారు 20 రోజుల పైనే ఈ షూటింగ్ తీశారంటండి కృష్ణరాజు గారు. తర్వాత ఇంకా వేరే వేరే యాక్టర్స్ ఉంటారు వాళ్ళందరూ. అదే ఇల్లు అండి, అది చాలా బాగుంది కదా. ఈ ఇల్లుని ఎక్కడో మనం చూసినట్టు అనుకుని నేను దూరం ప్రయాణం చేసి వచ్చాను. అందుకే ఇది ఆత్రేయపురం మండలం కట్టుంగ అనే గ్రామంలో ఉందండి ఇది. ఈ హౌస్ వారు కూడా తీసుకోమని చెప్పారు. చాలా సినిమాలు తీశారంటండి ఇంట్లో. చాలా మంచి బాగానే వారు సహకరించడం జరిగింది. లోనికి వెళ్ళి అది కూడా మీకు చూపిస్తాను ఇల్లు ఎలా ఉందో. చూసారుగా, చాలా బాగుంది కదా. లోన్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. లోన్ కూడా బాగానే ఉంది. పల్లెటూరులోని వరకు ఎక్కువ షూటింగ్లు జరిగి ఇప్పుడైతే షెట్లు వేసి తీస్తున్నారు. ఇలాంటి ఇల్లు ఎంపిక చేసుకుని తీయడం జరిగేది అన్నమాట. చూసారు ఇల్లు ఎంత బాగుందో. లోన చల్లగా ఉంటుంది ఎండాకాలం, మండువలో కదండి. చూడటానికి చాలా అందంగా ఉంది కదా. పూర్వం ఎప్పుడుదో నిజంగా ఇల్లు సినిమాలు తీసారంటే మంచి అందంగా ఉన్న ఇల్లుని ఎంచుకుంటారు. అందులో ఇది ఒక ఇల్లు చాలా బాగుందన్నమాట. సరే, ఇల్లు ఎంత బాగుందో, చల్లగా ఉంది, పురాతనమైన వస్తువులతో మినపెట్టేది. ఇంట్లోనే తీసారంటండి అప్పట్లోనూ. రాధాకృష్ణరాజు జంటగా నటించిన చిత్రం అదంటండి అది. పల్నాటి పౌరుషం బాగుంది కదా. చూసారే ఊరంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ ఊరి పేరు కట్టుంగ. చూసారండి ఇల్లు ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈ ఇంట్లోనే చాలా షార్ట్ ఫిల్మ్లు, సీరియళ్ళు ఇంకా చాలా చాలా తీసారంటండి. ఇది చూడటానికి చాలా డీసెంట్గా ఉంది కదా. ఇంట్లో అయితే అప్పట్లో కృష్ణరాజు గారు రాధ నటించిన పల్నాటి పౌరుషం సినిమా కూడా తీయడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చాలా బాగుంది కదా ఇల్లు అయితే. ఏంటంటే ఇవన్నీ ఈ పల్లెటూరు వాతావరణంలోనే ఎక్కువ ఉంటాయి. అదే చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. చాలా దూరం ప్రయాణం చేసి ఈ ఇంటిని చూపించుదామని వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా అంతా కూడా. ఎప్పుడో పూర్వం ఆ సినిమా తీసి సుమారు చాలా సంవత్సరాలు అవ్వచ్చు, సుమారు 40 ఏళ్ళు అవ్వచ్చు. మరి అప్పటి నుంచి ఇప్పటికి మరి కలర్ చేంజింగ్ తేడా ఉంటాయి కదా. అది హౌస్ వారు అయితే మరి తీయటానికి చాలా మరి తీసుకోమని చెప్పారు. బాగుంది కదండి. గుమ్మం కూడా ఇప్పుడు పాతది, చూడటానికి చాలా సైలెంట్గా ఉంది. పల్లెటూరు వాతావరణంలో ఎప్పుడప్పుడు అవుట్డోర్ షూటింగ్లోనే ఎక్కువ తీసేవారు. ఇప్పుడైతే రాను రాను కాలక్రమేణా సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడంతా కూడా వేరు వేరుగా తీస్తున్నారు సినిమాలు, ఎక్కడెక్కడి నుంచో తీసే చేస్తున్నారు అనమాట. చూసారే, స్తంభాలన్నీ కూడా ఓల్డేజ్ అండి, చాలా బాగున్నాయి కదా. ఈ ఇంట్లో కూడా సినిమాలు తీసారంటండి, అది చూపిందామని వచ్చాం. సరే, ఎంత ఓల్డ్ టైపు, పూర్వం ఎప్పుడో నుండి ఇల్లులు ఓల్డేజ్ టైప్ కదా, చాలా బాగుంది. బాగా ఓల్డేజ్ అండి, చూడటానికి చాలా పడిపోయే స్థితిలో ఉంది అది. సరే, ఎంత బాగుందో చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంది. ఇంక ఇలాంటి కట్టడాలు ఎక్కడ ఉండవేమో బహుశా. ఇలాంటి కట్టడాలు ఇంకా ఎక్కడే కనిపించవు. ఏదో కనపడ్డది కదని తీస్తున్నాను. చాలా కష్టపడి దూరం వచ్చాం. ఈ ఇంట్లోనే చాలా సినిమాలు తీశారంట. ఇది కూడా శిథిలావస్థకు చేరుకుంది. అయితే చూడటానికి ఎక్కడ కనిపించవు కదండి ఇలాంటి. అందుకే మీ అందరి కోసం చాలా కష్టపడి తీయడం జరుగుతుంది. చూసారుగా, మా ఛానల్ చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్కారం. ఈ ఛానల్ మీకు నచ్చుతుంది, నా వీడియోలు నచ్చుతాయని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఓకే, చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ పల్లెటూరు కట్టంగాని ఊర్లోనే ఇలాంటి ఇల్లు ఉన్నాయి, ఇంకెక్కడ లేవు ఈ ఏరియాలోను. సరే, చూపిద్దాం కదా మీ అందరికీ వచ్చాను. ఆ మెట్లు కూడా చాలా ఇరుగ్గా ఉన్నాయండి, వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగనే వెళ్ళి పైనుంచి తీశాను. ఓకే, చూస్తూ ఉండండి, మా ఛానల్ విజిట్ చేయండి. సరిగా ఎంత ఓల్డ్ ఏజ్ హౌస్లు మేము తీస్తున్నాం. అది ఈ సినిమా లొకేషన్ బాగుంది కదా. ఓకే, అందరికీ నమస్కారం. చూస్తూ ఉండండి. బాగుంది కదా. ఓకే ఓకే, మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాం. అందరికీ నమస్కారం. Please subscribe.